హీరో రాజ్ తరుణ్ లావణ్య మధ్య వివాదం కొద్ది రోజులుగా కొనసాగుతుంది. హీరో రాజ్ తరుణ్ తనను మోసం చేశాడంటూ లావణ్య అయితే పోలీసులకు ఫిర్యాదు చేసిన సంగతి మనకు తెలిసిందే. అంటే లావణ్య ఇప్పటికే డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయి ఉంది. ఆ తర్వాత రాజ్ తరుణ్ తనను మోసం చేశాడని చెప్పేసి అయితే పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆ తర్వాత మస్తాన్ సాయి అనే ఒక వ్యక్తి తెరపైకి వచ్చాడు. మస్తాన్ సాయికి ఈ లావణ్యకైతే సంబంధం ఉంది, ఎఫ్ఐఆర్ ఉందని చెప్పేసి కూడా అప్పట్లో ప్రచారం జరిగింది. ముఖ్యంగా ఆర్జే శేఖర్ బాషా అయితే వీరిద్దరికి ఎఫ్ఐఆర్ ఉందని, గతంలో వీరు గుంటూరుకు వెళ్ళారని, అక్కడ పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదని చెప్పేసి అయితే ఆధారాలతో సహా శేఖర్ బాషా మీడియా ముందు ఉంచారు. ఈ నేపథ్యంలోనే తాజాగా అంటే లావణ్య అప్పట్లో తనకు మస్తాన్ సాయి ఎవరో తెలియదని చెప్పింది, తర్వాత తన స్నేహితుడు అని చెప్పింది. ఆ తర్వాత ఆడియో కాల్స్ కొన్ని లీక్ కాగా తమకు మధ్య అంటే రిలేషన్, దగ్గర రిలేషన్ ఉందని చెప్పేసి కూడా ఒప్పుకుంది. ఆ తర్వాత ఆడియో కాల్స్ నాయి కావని కూడా ఆ తర్వాత దాన్ని ఖండించింది. తాజాగా మస్తాన్ సాయిపై అయితే లావణ్య పలు కీలక ఆరోపణలు చేస్తూ అయితే పోలీసులకు ఫిర్యాదు చేసింది. మస్తాన్ సాయి వద్ద దాదాపు 300 న్యూడ్ వీడియోలు ఉన్నాయని చెప్పేసి అయితే పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈ న్యూడ్ వీడియోలతో కూడిన ఒక హార్డ్ డిస్క్ను అయితే పోలీసులకు అందజేసింది. ఇందులో 200 వరకు న్యూడ్ వీడియోలు ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. మస్తాన్ సాయి మరి ఎవరి న్యూడ్ వీడియోలు తీశాడు? లావణ్య మస్తాన్ సాయి కలిసి ఉన్న న్యూడ్ వీడియోలా, లేకపోతే వేరే ఇతర వాళ్ళు ఏమైనా ఉన్న వేరే హీరోలకు అంటే సినీ ఇండస్ట్రీకి సంబంధించి ఎవరైనా వ్యక్తులు చేసిన న్యూడ్ వీడియోలా అని చెప్పేసి కూడా ప్రస్తుతం చర్చ కొనసాగుతుంది. అయితే ఒక యంగ్ హీరోకి సంబంధించి ఈ 200 వీడియోల్లో కొన్ని వీడియోలు యంగ్ హీరోకి సంబంధించిన వీడియోలు ఉన్నాయని చెప్పేసి కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతుంది. ఆ యంగ్ హీరో ఎవరని చెప్పేసి కూడా చర్చ కొనసాగుతుంది. అయితే దానిపై ఇంకా మనకు క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. దీనిపై పోలీసులు అయితే కేసు నమోదు చేస్తున్నారు. అసలు 200 న్యూడ్ వీడియోలు అసలు ఎవరికి సంబంధించిన అని చెప్పేసి కూడా వాళ్ళు విచారణ అయితే కొనసాగుతున్నారు. ఇప్పటికే వరలక్ష్మి టిఫిన్ సెంటర్ డ్రగ్స్ కేసులో మస్తాన్ సాయి అరెస్ట్ అయ్యారు. సో ప్రస్తుతం అప్పుడు మస్తాన్ సాయిపై వస్తున్న తీవ్ర ఆరోపణల నేపథ్యంలో పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారని ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. అసలు ఆ హార్డ్ డిస్క్లో వీడియోలు ఉన్నాయా, నిజంగానే ఉన్నాయా, నిజంగా ఉంటే అవి న్యూడ్ వీడియోలైనా, ఆ న్యూడ్ వీడియోలు ఎవరే అని చెప్పేసి కూడా ప్రస్తుతం చర్చ అయితే తీవ్రంగా కొనసాగుతుంది.